వంశవృక్షాన్ని ప్రతి కుటుంబం వేసుకున్నప్పుడే నేనేంటి, నా వంశం ఏంటి, నా రక్తం ఏంటి అన్నది తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన పెద్దలను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు నువ్వు ప్లేట్లు ఎక్కి తిరుగుతున్నా నీకు మొట్టమొదటి ప్లేట్ అనే భుజాల మీద ఎక్కించుకుని ఆకాశంలో తిప్పింది మాత్రం నీ తండ్రిని తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క యువకుడికి ఉంది. భూమి తల్లి అయితే విత్తు తండ్రి. అటువంటి భూమిని వేళ్లతో నిన్ను అలాగ లేపి తొమ్మిది నెలలు ఉంచి నిన్ను బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ విత్తు ప్రభావంతోనే నువ్వు చెట్టుగా ఎదిగి పళ్ళు కాసి నువ్వు దీ ఈ ప్రపంచాన్ని చూస్తున్నావన్న విషయం ప్రతి ఒక్క బిడ్డ మర్చిపోకుండా తండ్రిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మరి విదేశీల్లో ఉన్నా, వేరే చోట్లలో ఉద్యోగాలు చేస్తున్నా, ప్రస్తుత పరిస్థితుల ప్రకారం వాళ్ళని దూరంగా పెట్టిన ప్రతి క్షణం వాళ్ళ ఫోటోని మన సెల్ ఫోన్లో పెట్టుకుని అనుదినం నువ్వు దేవుణ్ణి ప్రార్థించినట్టే నీ తండ్రిని ప్రార్థించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన లేకపోతే నువ్వు లేవు. ఈ రోజు తండ్రికి కొడుక్కి ఆస్తుల గురించో మరెందుకో మరెందుకో తగాదాలు వచ్చినా ఆ తగాదాల నుంచి శేషం చూస్తే ప్రేమ. ఎంత అన్నా ఆఖరికి వచ్చేటప్పటికి ఆ కొడుకు మీద ఆ తండ్రికి ఎంత ప్రేమ నిండి ఉంటుందంటే, ఎంత తిట్టినా కోడల చేత, కొడుకుల చేత, మనవల చేత తిట్టించబడిన చివరికి ఆ తండ్రి పది రూపాయలు మిగిల్చిన, రెండు రూపాయలు మిగిల్చిన నా మనవడికే నా కొడుక్కే ఇస్తానని అంటాడు తప్ప పక్కింటోడికి ఇస్తానని అనడు. అటువంటి ప్రేమతో నిండిందే ఈ సనాతన ధర్మంలో, మన యొక్క సాంప్రదాయాల్లో, మన బంధుత్వాల్లో, మన రక్తంలో ఉన్నది. అది తెలుసుకుని మర్చిపోవాల్సిన అవసరం యువతలో ఉంది. ఆ యువతని జాగృతం చేయవలసిన అవసరం, చైతన్యపరచవలసిన అవసరం, తండ్రుల పట్ల ప్రేమను చూపించవలసిన అవసరం ఇంకా పెంపొందించాలని ఇటువంటి గాడ్ ఫాదర్ లాంటి అవార్డులు ఇస్తున్న మరి ఈ యొక్క సంస్థకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంకా కూడా దీన్ని ఇంకా అత్యద్భుతంగా మరి ఈ యొక్క దీంట్లో ఇంకా యువతను కూడా చేర్చి ఇది పది మందికి ఆదర్శంగా పబ్లిక్ ఇమేజ్ రప్పించుకోవాల్సిన అవసరం ఉంది. నేడు చేస్తున్న విశ్వేశ్వరరెడ్డి గారికి ఇది చాలా సూటబుల్. తను కాకుండా తన విద్యార్థులందరికీ ఆయన గాడ్ ఫాదరు. ఈ రోజు అక్కడితో ఆగకుండా ఆయన సమాజంలో ఉన్న విషయాల మీద, మన ఆరోగ్యాల మీద అహర్నిశలు కష్టపడుతున్న అలాంటి వ్యక్తిని మీరు సెలెక్ట్ చేసి మరి ముందుకు తీసుకొచ్చి ఆయనకు అంగీకరింపజేసి ఈ అవార్డు ఇస్తాం. మరి ఈ పుర ప్రజలందరి యొక్క అదృష్టంగా భావిస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో నన్ను ఇన్వాల్వ్ చేస్తూ రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ గా ఒకటి ఏర్పాటు చేసి ఇందులో యూత్ ని అలాగే మరి రిటైర్ వాళ్ళని కూడా చేర్చుకుని అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మీ అందరి మన్ననలు పొందుతున్న మీ యొక్క అభిమానిగా మీ అందరు సదా సేవలో రొటేరియన్ మీ తీగల రాజా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.